Happy Christmas, sir. Thank you, sir.
అలా చూడలేదు.
సరిపోతుంది.
కదా.
Municipal chairman నిలబడ్డప్పుడు వేయిస్తానన్నాడు, గెలిచినప్పుడు వేయిస్తానన్నాడు, అయిపోయింది.
చప్పట్లు కొట్టాలి. Thank you sir, thank you. మన మంచిగా మా అందరు బాగా జలుబు అయింది, నీ బాగాలేదు. మన ఈ పండుగలో పాల్గొని మీకు శుభాకాంక్షలు తెలియడానికి రావడం వచ్చింది. వచ్చిన సందర్భంలో మీరు ఆహ్వానించి స్వాగతించినందుకు మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు. క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు.
మాకు చిన్న రోడ్డు కావాలండి.
చాలా చిన్న విషయం. రాయికల్ పట్టణంలో వేసిన రోడ్లు మీ రాజకీయాలకు వచ్చినాక ఎక్కడ కూడా జరగలేదు. మరి ఇదొక్కటి కొంత అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగింది. మా స్థానిక ప్రజాప్రతినిధులైన పెద్దలు మోర హనుమాన్ సార్ను, అచ్యుతరావు సార్ కోరుతున్నా, తక్షణమే ఖచ్చితంగా మూడో నెల లోపల అది అయిపోయే విధంగా చూస్తా అని చెప్పి తెలియజేస్తున్నా. అంతకుముందు కూడా చర్చకు కొంత నిధులకు ఒక 5 లక్షలు మంజూరు చేయడం జరిగింది. ఇన్ కేసు గిన ప్రభుత్వ పరంగా కాకపోతే నేనే సొంతంగా చేయిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మధ్యలో వచ్చిన విషయం ఏదున్నా కానీ అతి పవిత్రమైన రోజు, ప్రపంచంలో ఎక్కువ మంది ప్రజలు ఆరాధించే దైవం యేసు ప్రభు. ప్రపంచానికే శాంతి, సేవ భావాలను బోధించి మరి ఎన్నో సేవా కార్యక్రమాలు మన మిషనరీస్ ద్వారా జరుగుతున్న వాటిని నేను కూడా చూడడం జరిగింది. అందులో స్వచ్ఛందంగా నేను కంటి డాక్టర్ అయిన తర్వాత ఉయ్యూరులో సిబిఎం హాస్పిటల్లో 6 నెలలు శాలరీ జీతం లేకుండా నేను కూడా పనిచేసిన పేద ప్రజలు. ఉయ్యూరు విజయవాడ దగ్గర ఉంటుంది క్రిస్టియన్ బ్యాప్టిస్ట్ మిషన్ హాస్పిటల్ అని 6 నెలలు పనిచేసిన. అంతమంది నేను ఉచితంగా చేసినందుకు ఆ భగవంతుడు నాకు మంచి సేవ చేసే శక్తిని, ఆ వృత్తిలో నైపుణ్యాన్ని కూడా ఇచ్చినందుకు కూడా ఆ ఆసుపత్రికి, ఆ మిషనరీస్కు అండగా ఉన్న యేసు ప్రభు కూడా నా వంతుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, శుభాభినందనలు. నా పక్షాన, నా వెంట వచ్చిన రాజకీయ నాయకులు అందరి పక్షాన కూడా శుభాకాంక్షలు.